నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు, సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
శివాని నమస్తే.
సార్, ఎప్పుడైతే కే.సి.ఆర్ గారు ఓడిపోయారో అప్పటి నుంచి ఏ సభలో కానీ, సమావేశాల్లో కానీ, మీటింగ్లో కానీ ఎక్కడ హడావిడి లేదు, అసలు తను కనిపించడం లేదు. సో చాలా మంది కే.సి.ఆర్ ఎక్కడ అనే డౌట్ ఉంది. సో ఏంటి ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి, అసలు ఎక్కడ ఎందుకు కనిపించట్లేదు?
కే.సి.ఆర్ కనపడ్డ వ్యూహమే, కనపడకపోయినా వ్యూహమే. కే.సి.ఆర్ ఎందుకు కనపడట్లేదు అంటే ఒక వ్యూహం ప్రకారమే కనపడట్లేదు. తను డైలీ రోజువారీ ప్రజా ఆందోళనలో పాల్గొన్న, రోజువారీ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్న కే.టి.ఆర్ హైలైట్ కాడు. మొత్తం మీడియా సృష్టి కానీ, ఈవెన్ అధికార పక్షం నుంచి వచ్చే విమర్శలు కానీ కేసీఆర్ని టార్గెట్ చేసుకునే ఉంటాయి.
అవును.
కాబట్టి కే.సి.ఆర్ కనపడటం వల్ల కే.టి.ఆర్ కనపడ్డు. కాబట్టి కే.సి.ఆర్ కాముకుంటం వల్ల రోజువారీ రాజకీయ కార్యకలాపాలన్నీ ఎవరు చేస్తున్నారు? కే.టి.ఆర్ చేస్తున్నారు. రోజువారీ వార్తలు ఎవరు ఉంటున్నారు? కే.టి.ఆర్ ఉంటున్నాడు. అధికార పార్టీ నుంచి వచ్చే విమర్శలు అన్ని ఎవరు భరిస్తున్నారు, ఎవరు కౌంటర్ ఇస్తున్నారు? కే.టి.ఆర్. అంటే కే.టి.ఆర్ చుట్టూ రాజకీయ చర్చ నడుస్తుంది. సో కేటీఆర్ని ఎలివేట్ చేయాలంటే కే.సి.ఆర్ అని ఒక highlighted personality, already proved personality కనపడకుండానే ఉండాలి.
అవును.
సో కాబట్టి రెండో తరం లీడర్షిప్ ఆ పార్టీకి అవసరమని కే.సి.ఆర్ భావిస్తున్నాడు. తనకు వయసు అయిపోయింది, తన పార్టీని ఖచ్చితంగా లీడ్ చేయాల్సింది రేపటి రోజున కే.టి.ఆర్, హరీష్ రావు వీళ్ళే. కాబట్టి వాళ్ళకే టైం ఇద్దాం, వాళ్ళనే వార్తలో తిప్పుదాం, వాళ్ళే ఈ ప్రభుత్వం మీద యుద్ధం చేపిద్దాం అని అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే కే.సి.ఆర్ తను భావించే వాదన ఏంటంటే తనతో పోలిస్తే రేవంత్ రెడ్డి జూనియరు.
అవును.
సో నేను ఒక రాజకీయ చాణక్యుని, ఉద్యమ నాయకుణ్ణి అని చెప్పేసి కే.సి.ఆర్ భావన.
అవును.
కాబట్టి నేను రేవంత్ రెడ్డితో తలపడటం కంటే కూడా కే.టి.ఆర్, హరీష్ రావులకు వదిలేస్తే వాళ్ళే రేవంత్ రెడ్డితో తలపడతారు, గెలుపో ఓటమో వాళ్ళే భరిస్తారు, వెనకాల ఉండి వ్యూహాలు ప్లానింగ్ నేను ఇస్తే చాలు, సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళని గైడ్ చేస్తే చాలు అనేటువంటి ఆలోచనతో కే.సి.ఆర్ ఉన్నారు. అసలు కే.సి.ఆర్ కనపడలేదని ఇవాళ మీరు అంటూ అడుగుతున్నారు కదా, కే.సి.ఆర్ అధికారంలో ఉన్నప్పుడు కూడా కనపడ్డాడా?
ఎందుకు సార్, చాలా దగ్గర కొన్ని మీటింగ్స్ లలో వాటిలో వీటిలో ఏదో స్పీచెస్ ఇస్తూ కనిపించేవారు కదా, ఇప్పుడైతే అసలే కనిపించట్లేరు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికలు వచ్చాడుగా, పార్లమెంట్ ఎన్నికల్లో కే.సి.ఆర్ ప్రచారం చేశాడుగా, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేశాడుగా. అంటే కే.సి.ఆర్ ఎప్పుడు కూడా కొంతకాలం పాటు కనపడకుండా ఉంటాడు. అధికారంలో ఉన్నా అంతే ఫామ్ హౌస్ కే పరిమితం అవుతాడు. అన్నారు కదా అప్పట్లో ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, ప్రగతి భవన్ లో ఉంటాడు లేదా ఫామ్ హౌస్ లో ఉంటాడు, బయటికి రాడు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడు, ఎవరితో మాట్లాడు, ఎవరిని కలవడు.
ఎలక్షన్స్ ముందు చాలా బాగా కనిపించారు ప్రచారం కోసం.
ఎలక్షన్స్ ముందు వస్తాడు, పార్టీని అంతా కే.టి.ఆర్ ద్వారా హరీష్ రావు ద్వారా నడిపిస్తాడు. వాళ్ళు కనపడుతున్నారుగా, నేను కనపడపోతే ఏంటి అనేది ఆయన భావన.
ఆయన ఎప్పుడూ అంతే, ఇప్పుడే కాదు ఎప్పుడూ అంతే. కాకపోతే ఒక్క క్వశ్చన్ ఏంటంటే అప్పుడు కనీసం అసెంబ్లీ ఉంటే వచ్చేవాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి. ఇవాళ అసెంబ్లీకి కూడా రావట్లేదు. అసెంబ్లీకి కూడా ఎందుకు రావట్లేదు అంటే అసెంబ్లీలో కూడా కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి నడవాలి చర్చ, లేదా హరీష్ రావు వర్సెస్ రేవంత్ రెడ్డి నడవాలి చర్చ.
అవును అవును.
అంటే ప్రధానంగా కేటీఆర్ హైలైట్ కావాలి, కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డిగా పొలిటికల్ ఫైట్ ఉండాలి.
ఎందుకంటే రేవంత్ రెడ్డి అప్పట్లో కేసీఆర్ పైన చాలా ఆరోపణలు చేశారు కదా, సో ఇప్పుడు అవి బయటకు తీసుకురావడానికి కోసం కూడా అసలు రావట్లేరు, అంటే రివర్స్ అటాక్ చేయడానికి కోసం కూడా రావట్లేరు.
అవన్నీ కేటీఆర్ రివర్స్ అటాక్ చేస్తాడు. రేవంత్ రెడ్డి వేసే ప్రతి మాటకి ప్రతి బాటకి కౌంటర్ కేటీఆర్ చేస్తాడు. కేటీఆర్ చెయ్యాలనేది కేసీఆర్ ఆలోచన. కేటీఆర్ మాత్రమే పార్టీ నాయకుడు.
అంతేగాని ఇక్కడ ఓడిపోయారని డల్ అయ్యి అలా కాదంటారా?
అదే నేను అనుకుంటాం, అదేం కాదు. ఇప్పుడు డల్ అయితే పార్టీ యంత్రాంగం మొత్తం డల్గా ఉండాలిగా.
అవును.
కేటీఆర్ ఎందుకు ఎంత యాక్టివ్గా తిరుగుతున్నాడు, దానికి వెనకాల కేసీఆర్ లేడా? కేసీఆర్ డైరెక్షన్ లేదా? కాబట్టి కేటీఆర్ ని, కవితని, హరీష్ రావుని బాణాలు లెక్క ఎక్కుపెట్టి బయట జీవితంలో రోజువారీ రాజకీయ జీవితంలో బీఆర్ఎస్ పార్టీని యాక్టివ్ గానే ఉంచుతున్నాడు.
కవిత ఎక్కడ సార్? కవిత కూడా యాక్టివ్ గా లేదు కదా.
అంటే జైలుకి పోయింది కాబట్టి కొంత ఉంటది. ఈ మధ్య కాలంలో ధర్నా కూడా చేసింది కదా, యాక్టివ్ గా జరుగుతుంది ఆమె రోజువారీ, ఆమె కూడా యాక్టివ్ జరుగుతుంది. కాకపోతే కేటీఆర్కి వచ్చిన మైలేజ్ ఆమెకు రావట్లేదు. కారణం ఏంటంటే ఆమె మైలేజ్ కొంత తగ్గుంది, మన కేసులు, అరెస్టులు, జైలు జీవితం, ఆ మైలేజ్ తగ్గుండటం కారణంగా గతంలో వచ్చినటువంటి ఎలివేషన్ ఆమెకు రావట్లేదు.
అవును.
రెండోది, ఇప్పుడు కేసీఆర్ తర్వాత ఆ పార్టీలో లీడర్ ఎవరంటే కేటీఆర్, లేదంటే హరీష్ రావు, వీళ్ళ మధ్య నడుస్తుంది కాబట్టి వాళ్ళిద్దరిని ఎక్కువగా మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది.
అవును.
ఎవరు మీడియా ఎక్కువ వార్తల్లో చూపిస్తే వాళ్ళు రోజువారీ రాజకీయ చర్చలో ఉంటారు. ఎవరైతే అవతల పార్టీ ఎక్కువగా కౌంటర్ చేస్తా ఉంటుందో వాళ్ళు ఎక్కువ రాజకీయ చర్చలో ఉంటారు. కవితని వాళ్ళు ఎక్కువ కౌంటర్ చేయట్లేదు, మీడియా ఎక్కువ ప్రమోషన్ చేయట్లేదు కాబట్టి కవిత కనపట్ట అంతే. కవిత కూడా తిరుగుతుంది, కానీ ఎక్కువగా కేటీఆర్ హరీష్ రావే ఉంటున్నారు. కేటీఆర్ ఎక్కువ ఉండాలని కూడా కేసీఆర్ భావిస్తున్నాడు. నేను బయటకంటే వస్తే మళ్ళా రాజకీయ చర్చ అంతా కేసీఆర్ చుట్టూ. ఇప్పుడు నువ్వు కవితను అంటున్నావు కదా, కవిత కనపట్టలేదు కదా సార్ అంటున్నావు కదా, ఒకవేళ కేసీఆర్ గారు వచ్చిననుకో మీడియా మొత్తం కేసీఆర్ చుట్టూ తిరిగింది, అధికార పార్టీ అంతా కేసీఆర్ చుట్టూ తిరిగింది.
అవును.
అంటే కేసీఆర్ మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వటం, మళ్ళీ కేసీఆర్ మీద ఆరోపణ చేయటం, దానికి కేసీఆర్ ఆరోపణ చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు మళ్ళీ కేటీఆర్ కూడా కనపడ్డా, అప్పుడు నువ్వు అడుగుతావు ఏంటి సార్ కేటీఆర్ కనపట్టలేదు ఏంటని. అది లేకుండా చేయటం కోసం రోజువారీ రాజకీయాల్లో కేటీఆర్ ని నెంబర్ 1 గా నిలబెట్టడం కోసం కేసీఆర్ చేస్తున్న వ్యూహం ఇది. నిజానికి బీఆర్ఎస్ పార్టీ కనుక ఇప్పుడు మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చి ఉంటే ముఖ్యమంత్రిగా కూడా కేటీఆర్ ఉండేవాడు. అసలు అప్పట్లోనే మోడీయే స్వయంగా చెప్పాడు కదా, నా దగ్గరికి కేసీఆర్ వచ్చాడు, నా కొడుకుని సీఎం చేద్దాం అనుకుంటున్నాను, మీ ఆశీర్వాదం కావాలని అడిగితే అటు కుదరదు, నా ఆశీర్వాదం కాదు ప్రజల ఆశీర్వాదం కావాల్సిందని చెప్పి చెప్పాను అని చెప్పి మోడీ ఓ బహిరంగ సభలో చెప్పాడు కదా. కేసీఆర్ ఆలోచన అప్పట్లోనే కేటీఆర్ ముఖ్యమంత్రి చేద్దాం అన్నది. కాలం కలిసి రాలేదు, కొంత భయపడ్డాడు, పరిస్థితులు నెగిటివ్ గా ఉన్నాయి ఈ టైంలో.
నెక్స్ట్ వచ్చే ఛాన్స్ ఉందంటారా కేటీఆర్ మరి? నెక్స్ట్ వచ్చే ఛాన్స్ ఏదైనా ఉందంటారా?
అంటే రేపేం జరిగిద్ది అనేటువంటిది ఇవాళ చెప్పొచ్చు, కానీ మరీ 2028లో ఏం జరిగిద్ది అనేది ఈ రోజుకి ఈ రోజు చెప్పడానికి ఉండదు.
అంటే ఈ పరిపాలన ఈ రేవంత్ దానిపైనే ఆధారపడి ఉంటుంది అంటారు కదా?
ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఇవాళ నెగిటివ్ ఉంది, రేపు పాజిటివ్ కావచ్చు. ఇలా పాజిటివ్ ఉంది, రేపు నెగిటివ్ కావచ్చు. నువ్వు ఊహించావా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని?
అస్సలు కాదు.
కొన్ని నెలల ముందు, అంటే ఒక కొన్నాళ్ళ ముందు ఊహించారు, నేను చెప్పాను. కానీ ఒక్కసారి 2018 ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం ముందుకు వెళ్ళిపో, బీజేపీ ఫైట్ ఇచ్చింది తప్ప కాంగ్రెస్ ఎక్కడా లేదు.
లేదు, అవును, రైట్.
అసలు అప్పుడు జరిగినటువంటి ఏ బై ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ ఫైట్ కూడా ఇవ్వలేకపోయింది 2023 ఎలక్షన్స్ నాటికి.
అవును.
కానీ 2023 అసలు ఎలక్షన్స్ వచ్చేపాటికి కాంగ్రెస్ పికప్ అయింది, కాంగ్రెస్ గెలిచింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు.
అయితే కేసీఆర్ అయితే రేవంత్ రెడ్డికి టఫ్ ఫైట్ ఇచ్చేవాడు సార్, మరి కేటీఆర్ కూడా అలానే ఇస్తున్నారా, నిలబడతాడా?
ఇప్పుడైతే తలబడుతున్నాడు, తలపడేవాడు ఖచ్చితంగా నిలబడతాడు. రెండోది, 10 సంవత్సరాలు అధికారంలో వాళ్ళు మొన్నటిదాకా ఉన్నారు, వాళ్ళ పార్టీ యంత్రాంగం వాళ్ళకుంది, వాళ్ళని సరిగా ఉంచుకోగలిగితే ఖచ్చితంగా కేటీఆర్ నిలబడతారు.
అవును.
రెండోది, కేటీఆర్ అనే వ్యక్తి కూడా ఎస్టాబ్లిష్డ్. ఇప్పుడు నిజానికి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పెత్తనం అంతా కేటీఆర్దే, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా ఉన్నాడు కాబట్టి పార్టీ యంత్రాంగం అంతా కూడా కేటీఆర్ మేనేజ్ చేసేవాడు. కాబట్టి కేటీఆర్ వెనకాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ మేనేజ్మెంట్ ఉంది. కాబట్టి ఇప్పటికీ కూడా,
ఎందుకంటే కేసీఆర్ కొంచెం మాస్, మళ్ళీ రేవంత్ రెడ్డి కొంచెం మాస్, ఆ ర్యాపో ఇద్దరికి ఆ గొడవల్లో ఆ మాటలు అదంతా సెట్ అయ్యేది. కొంచెం కేటీఆర్ దగ్గరకు వచ్చేసరికి ఎడ్యుకేటెడ్, రైట్?
కరెక్టే. కేటీఆర్ కొద్ది క్లాస్ మూవ్మెంట్ గా ఉంటాడు, ఎడ్యుకేటెడ్, IT ఆ రంగాలు బాగా అది ఉంది.
క్లాస్ మూమెంట్ గా
కానీ ఇప్పుడు మాస్ కావడానికి కూడా ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎంత మాస్ గా ఎదుర్కొనడానికి ప్రయత్నం చేస్తున్నాడు, మాసు డైలాగులతోటి ఉచ్చరిస్తున్నాడు. అసలు రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి గారు కూడా ప్రస్తావించట్లేదు, వన్ సైడ్ గా వ్యక్తిగతంగా ప్రస్తావిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
అవును.
అంటే మాస్ కావడానికి కేటీఆర్ కూడా ప్రయత్నం చేస్తున్నాడు. కేసీఆర్ తర్వాత ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ అధికారంలో రావాలనుకున్న వాళ్ళు ఎవరు కొట్టేస్తారు? బీఆర్ఎస్ కొట్టేస్తారు.
అవును, కంపల్సరీ.
బీఆర్ఎస్ కి ఓటేస్తే ఎవరు ముఖ్యమంత్రి అవుతాడు? కేసీఆర్ కేటీఆర్ చేయాలనుకుంటే కేటీఆర్ అవుతాడు.
కంపల్సరీ కేటీఆరే అవుతారు. అవును.
కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ కనుక తను నిలబడగలుగుతాడు. మరీ నిలబడలేని పరిస్థితిలో కేటీఆర్ లేడు, మాట్లాడలేని పరిస్థితిలో కేటీఆర్ లేడు.
లేరు. అవును.
ఆ మాటలు ఆ పోరాటం ఉంది. ఇప్పుడు నిజానికి తెలంగాణ ఉద్యమంలో కూడా కేటీఆర్ ఉన్నాడు, అప్పుడు కూడా మంత్రిగా పనిచేశాడు.
అవును. అవును.
కాబట్టి కేటీఆర్ ఏమి నిరూపించలేకోలేని పర్సనాలిటీ కాదు, డమ్మీ కాదు.
అవును.
ఎప్పుడూ కూడా పార్టీలో చాలా యాక్టివ్గా ఉంటూ ముందుకు పార్టీని తీసుకెళ్తూ పార్టీ యంత్రాంగంతో సమన్వయం చేసుకుంటూ నాయకులందరికీ కేసీఆర్ తర్వాత నేనే లీడర్ అని చెప్పుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి కాబట్టి ఇలా ఖచ్చితంగా కేటీఆర్ రేవంత్ రెడ్డి తలపడగలరు.
చెప్పుకుంటూ
ఒకవేళ బీఆర్ఎస్ కాలం కలిసి వస్తే, కాంగ్రెస్ మీద వ్యతిరేకత పెరిగితే, ఆ వ్యతిరేకత బీజేపీ కాకుండా బీఆర్ఎస్ కే పడేలా ఉంటే కేటీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి గ్యారంటీ ఏం లేదు.
ఇప్పుడు రాజకీయాల్లో ఎవరి తలరాత ఎలా ఉంటది అనేది తెలియదు.
తెలియదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకున్నాడా? నిజానికి ఒక్కసారి కూడా మంత్రి చేయలే. రేవంత్ రెడ్డి ఒక్కసారి కూడా మంత్రి కాలే. ఒక జెడ్పీటీసీ, తర్వాత ఎమ్మెల్సీ అయ్యాడు కొద్ది రోజులకే. 2007లో జెడ్పీటీసీ, 2009లో ఎమ్మెల్యేగా గెలిగాడు, 2014లో మరొకసారి ఎమ్మెల్యేగా గెలిగాడు, 2018 ఎలక్షన్స్ ఓడిపోయాడు, మళ్ళీ 19లో ఎంపీ అయ్యాడు, 24లో ఎమ్మెల్యే అయ్యాడు, డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యాడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
ముఖ్యమంత్రి అయ్యారు.
కాబట్టి ఏదైనా కాలం కలిసి వస్తే ఎవరైనా ఎవరి తరరాయతలైనా మారుతాయి. ఉమ్మడి రాష్ట్రంలో కూడా కిరణ్ కుమార్ రెడ్డి అనుకున్నాడు నేను ముఖ్యమంత్రి అవుతున్న ఉమ్మడి రాష్ట్రానికి అని, రోసయ్య అనుకున్నాడా? కాలం కలిసి వచ్చింది అయ్యారు. సరే, అదే అధిష్టాన ఆదేశాలతో అయ్యారు. కానీ కేటీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే మాత్రం ప్రజల ఆశీర్వాదం కావాలి మరి ప్రజల ఆశీర్వాదం కావాలంటే రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత పెరగాలి, బీఆర్ఎస్ మీద అనుకూలత రావాలి.
కంపల్సరీ. రావాలి.
చూడాలి.
Yes, right sir, thank you.